రాప్తాడు నుంచి మరింత అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి దినకర్ అక్కడ సిద్ధంగా ఉన్నారు. దినకర్, చెప్పండి, మీరున్న పోలింగ్ బూత్ వద్ద ఈవీఎంలన్నీ సరిగా పనిచేస్తున్నాయా?
రైట్ ప్రతిభ, నేను ప్రస్తుతం ఉన్నాను రాప్తాడు నియోజకవర్గం, అనంతపురం జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా రాప్తాడు నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. మన కెమెరామ్యాన్ లక్ష్మణ్ చూపిస్తున్నాడు. ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి కూడా భారీగా ఇక్కడ ఓటింగ్ పాల్గొనడానికి అందరూ కూడా ఓటర్లంతా కూడా క్యూలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేనున్నటువంటి నియోజకవర్గం ఏదైతే ఉందో రాప్తాడు నియోజకవర్గంలో ఇది రాప్తాడు మండల హెడ్ క్వార్టర్స్. ఈ మండల హెడ్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్లో దాదాపు 10 పోలింగ్ స్టేషన్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పోలింగ్ స్టేషన్స్ లో ఓటు వినియోగించుకోవడానికి ఈ రోజు ఉదయం 6 గంటల నుంచే చాలా మంది క్యూలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే 1, 2 మినహా మిగిలినటువంటి ఈవీఎంలన్నీ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక 2 ఈవీఎంలు మొరాయించడంతో వాటిని మార్చి మిగిలిన కొత్త ఈవీఎంలను పెట్టడంతో పోలింగ్ భారీగా జరుగుతుంది. మనం చూడొచ్చు, దాదాపు మహిళలంతా కూడా ఇక్కడ ఓటును వినియోగించుకోవడానికి క్యూలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గం ఇక్కడ ఫలితం ఎలా ఉండబోతుందన్న దానికి సంబంధించినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే ఖచ్చితంగా భారీ మెజార్టీతో వస్తుందన్నటువంటి ఆశతో అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మంత్రి పరిటాల సునీత కుమారుడు పరిటాల శ్రీరామ్ ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మూడోసారి, ఈసారి ఆయన రెండోసారి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు చెన్నే కొత్తపల్లి, కనగానపల్లి, తర్వాత ఆత్మకూరు మండలం, రాప్తాడు, రామగిరి మండలాల్లో మొత్తం అంతా కూడా ఈ పార్టీకి సంబంధించి మొత్తం అంతా కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్నటువంటి ఈ నియోజకవర్గం కారణంగా ఇక్కడ భారీ పోలీస్ బలగాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా కేంద్ర బలగాలు ఎవరైతే ఉన్నారో మనం చూడొచ్చు. సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి బలగాలు ఎవరైతే ఉన్నారో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ముందు జాగ్రత్తగా పోలీస్ బలగాలను కూడా మోహరించినటువంటి పరిస్థితి ఉంది. అత్యంత సెన్సిటివ్ ఏరియాస్గా 30 పోలింగ్ స్టేషన్స్ గుర్తించినటువంటి నేపథ్యంలో ఇక్కడ మధ్యాహ్నం నుంచి కూడా ఏవైనా గొడవలు జరుగుతాయన్నటువంటి ఆలోచనతో ముందస్తుగానే పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో గెలిపేవారు అన్న దానికి సంబంధించి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఓటర్లు మాత్రం తమ ఓటును వినియోగించుకోవడానికి క్యూలో నిలబడినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. మన కెమెరామ్యాన్ లక్ష్మణ్ చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ పోలింగ్ బూత్ దాదాపు 155 పోలింగ్ సంబంధించినటువంటి పోలింగ్ బూత్ లో కూడా దాదాపు ఉదయం 7 గంటల నుంచి క్యూలో ఉన్నటువంటి పరిస్థితి ఓటర్లు ఉన్నారు. కొద్దిమంది ఓటర్లు ఓట్లు గల్లంతైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులంతా కూడా వారిని వేరే పోలింగ్ స్టేషన్కి పంపించి అక్కడ పోలింగ్ స్టేషన్ మారిందని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఒక వృద్ధ మహిళ ఓటు వేసి ఓటు వినియోగించుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఈవిడ తన ఓటు హక్కును వినియోగించుకొని కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. ఇలా రాప్తాడు నియోజకవర్గంలో అనేక మంది వృద్ధులంతా కూడా మహిళలు మనం చూడొచ్చు. మహిళలు అధికంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి వాళ్ళు క్యూలో నిలబడినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్ గా చూస్తే ఈసారి రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫలితం ఎలా ఉంటుందన్న దానికి సంబంధించి పోలింగ్ పైనే ఆధారపడి ఉంటుందని చెప్పి కూడా రెండు పార్టీలు నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఆత్మకూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టు ఉండడంతో ఇక రామగిరి మండలంలో తెలుగుదేశం పార్టీకి పట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన మూడు మండలాలు కనగానపల్లి మండలం, చెన్నకొత్తపల్లి మండలం, ఆ తర్వాత రాప్తాడు రూరల్, ఈ మండలాల్లో ఎలా ఉంటుందన్న దానికి సంబంధించి కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువగా మహిళలు ఇక్కడ పోలింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత పురుషులు కూడా తక్కువగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ అభ్యర్థి యొక్క భవిష్యత్తును నిర్ణయించడం ఖచ్చితంగా మహిళల పాత్ర ఉంటుందని కూడా మనం భావించాలి. ఇంకా పోలింగ్ ప్రారంభమై కేవలం గంటన్నర కావడంతో ఇక్కడ భారీగా పోలింగ్ పర్సెంటేజ్ నమోదయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ఏమైనా గొడవలు జరుగుతాయని పోలీసులకు ముందస్తు సమాచారం ఉండడంతో దాదాపు 30 సునిశ్చితమైనటువంటి ప్రాంతాల్లో మాత్రం కేంద్ర బలగాలను మోహరించారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి పరిస్థితి మారుతుందని కూడా ఇంటెలిజెన్స్ కి సమాచారం రావడంతో ఆ ఏరియాల్లో కూడా పోలీస్ బలగాల్ని అత్యధికంగా మోహరించినటువంటి పరిస్థితి రాప్తాడు నియోజకవర్గంలో ఉంది. ఓవరాల్ గా అనంతపూర్ జిల్లాలో చూస్తే మాత్రం చాలా చోట్ల పోలింగ్ జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని చోట్ల కూడా ఈవీఎంలు పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. అయితే
రైట్, మొత్తానికి ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం కొనసాగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల జాతర నెలకొంది. తెల్లవారుజాము నుంచే ఓటర్లు పోలింగ్ బూత్లకు క్యూ కట్టారు. అటు ప్రముఖ రాజకీయ, సినీ ప్రముఖులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కుగా కాకుండా బాధ్యతగా భావించండి అని చెప్పి పిలుపునిచ్చారు. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు, ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఓటర్లకు విజ్ఞప్తి చేయడం జరిగింది. చూస్తున్న మనం ఉదయం నుంచి ఓటర్లందరూ చాలా ఆసక్తిగా ఉదయం 5:30 గంటల నుంచే ఎండ రాకముందే తమ ఓటు హక్కును వినియోగించుకుని ఇళ్లకు వెళ్లాలని చెప్పి చాలా మంది ఓటర్లు క్యూ లైన్లో ఉన్న పరిస్థితి. కానీ చాలా చోట్ల మనం చూస్తున్నాం ఈవీఎంలు మొరాయిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఉదయం మాక్ పోలింగ్ నిర్వహించినప్పటికీ కూడా సాంకేతిక కారణాల లోపాలు మాత్రం చాలా చోట్ల తలెత్తుతూ ఉన్నాయి. ఓటర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్లయితే ఇంటికి వెనుదిరుగుతున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం.
ఉదయం 7 గంటలకే పోలింగ్ ప్రారంభమైంది. వివిఐపీలందరూ ఓటు హక్కును వినియోగించుకుని తమ తమ సందేశాలు ఇస్తున్నారు ఓటర్లకు. మనం చూస్తున్న ఉదయం మంగళగిరిలో సీఎం చంద్రబాబు నాయుడు తన కుటుంబ సమేతంగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే పులివెందులలో వైఎస్ జగన్, ఇటు హైదరాబాద్ లో చూసినట్లయితే సినీ ప్రముఖులు చాలా మంది ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సందేశం ఇవ్వడం జరిగింది.
What do you expect this time round?
God willingly, by the looks of it, by the response we're getting from the crowd, I think it'll be a big change that we will see in the way the system has been so far.
Okay, you've spoken to a cross-section of people. What's on their mind when you talk to them, when they go to vote today?
Yeah, what I've clearly seen is that they've lost faith in the current regime, and they're confident of, they are very confident about Jagan that he will do what he promises, that he will deliver what he's promised.
Thank you, ma'am.
దేవుని చిత్తమున దేవుడు ఆలోచించి దేవుడు అనుకున్నట్టు జరుగుతుంది. బట్ రెస్పాన్స్ చూస్తే చాలా బాగుంది.
మేడం, మొదటిసారిగా
ఇవన్నీ మన చేతుల్లో ఉండవన్నా దేవుని చేతుల్లో ఉంటాయి. దేవుడు అనుకుంటే ఎంతైనా ఇవ్వచ్చు, 175 అయినా ఇవ్వచ్చు మన చేతుల్లో.
మేడం, మొత్తం కూడా క్యూ లైన్లన్నీ భారీగా ఉన్నాయి. మొదటిసారి ఓటేస్తున్న వాళ్ళందరికీ కూడా మెసేజ్ ఇవ్వబోతున్నారు మొత్తం.
అవును, ఆలోచించి డిసైడ్ చేసుకోమని, ఆలోచించి డిసైడ్ చేసుకోవాలి. యంగ్ డైనమిక్ లీడర్షిప్, ఆనెస్ట్ లీడర్షిప్కి ఇవ్వాలనుకుంటాను. నిజాయితీ, విశ్వసనీయత, విలువలతో కూడిన రాజకీయాలు చేసే వాళ్లకు పట్టం కట్టాలని నేను కోరుకుంటాను.
సో మేడం, ఈసారి యూత్ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి. యూత్ ఓట్లు చాలా రిజిస్టర్ చేస్తున్నారు.
వాళ్ళకి ఇచ్చే మెసేజ్.
అదే మామూలుగా young people are very idealistic. Sir has come, I think you can get his.
Have cast their vote without fear, and yes, God is there watching. Things.